తెలంగాణలో BRS హయాంలో జరిగిన అక్రమ ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ ముమ్మరంగా వాంగ్మూలాలు సేకరిస్తోంది. తాజాగా ఆంధ్రజ్యోతి ఎండీ వేమూరి రాధాకృష్ణ కూడా సిట్ ఎదుట హాజరయ్యారు. సుమారు గంటపాటు జూబ్లీహిల్స్ పిఎస్లో అధికారులు ఆయన నుంచి వాంగ్మూలం తీసుకున్నారు. అనంతరం సిట్ ఎదుట బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి సైతం హాజరై వాంగ్మూలం ఇచ్చారు. ఫోన్ ట్యాపింగ్పై ఫిర్యాదు చేసినందుకు తనపై తప్పుడు కేసులు పెట్టారని విశ్వేశ్వరరెడ్డి ఆక్షేపించారు. తన భూమిని కొనుగోలు చేసిన వ్యక్తిని హింసించి పదమూడు కోట్ల ఎలక్టోరల్ బాండ్స్ రాయించుకున్నారని ఆరోపించారు. ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని పార్లమెంటులో ప్రస్తావిస్తానని విశ్వేశ్వరరెడ్డి వివరించారు.
నేను ఎప్పుడైతే టీఆర్ఎస్ పార్టీ నుంచి బయటికి వెళ్ళినో అప్పుడే అనుమానం ఉండే, కానీ కన్ఫర్మేషన్ నాకు తర్వాత వచ్చింది అని చెప్పిన. మీకు ఎట్లా ఏం కన్ఫర్మేషన్, మీకు సుబూత్ ఏముంటే నేను నాలుగు ఉదాహరణలు చెప్పిన. ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక చిన్న భాగం. ఓవరాల్ ప్రజల ప్రైవసీని రెస్పెక్ట్ చేయకుండా అది రాజకీయాల కొరకు చట్ట విరుద్ధంగా వాడింది. ఎందుకంటే వీళ్లకు అభద్రతా భావం చానుండే. ప్రజాస్వామ్యానికి నిజంగానే న్యాయం రావాలంటే తప్పనిసరిగా వీళ్ళు జైలుకోవాలి.